హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు కానీ స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోతే చక్కటి కమ్మటి ఈరోజు ఒక రోటి పచ్చడి, అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మాత్రం ఈ వీడియోలో అయితే చూసేయండి. కొంచెం బెల్లం ముక్క, వెల్లుల్లి ఒక ఎనిమిది, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, మినపపప్పు ఒక పది నుంచి పదిహేను వరకు మెంతులు, శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్, అలాగే చింతపండు, అలాగే తొమ్మిది నుంచి పది వరకు ఎండుమిరపకాయలు. అంటే మీరు కారాన్ని తినేదాన్ని బట్టి మాత్రమే వేసుకోండి, తక్కువ తింటే తగ్గించి అయితే వేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా పట్టుకుంటే ఒక గుప్పెడు, లేదంటే ఇలా ఒక దోసెడు. ఇది ముదిరిందైనా పర్వాలేదు, లేదంటే కొంచెము లేతదైనా పర్వాలేదు. ఈ విధంగా అయితే గిన్నె అయితే పెట్టేసుకొని ఈ పప్పులన్నీ వేయించుకోండి. చింతపండు, బెల్లము, అలాగే వెల్లుల్లి అనేది పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత మిగిలినవన్నీ ఈ విధంగా అయితే వేయించుకోండి. మీకు నూనె చాలా అంటే చాలా తక్కువ పడుతుంది, మూడు నాలుగు డ్రాప్లు అయితే సరిపోతుంది. ఈ విధంగా చేసి చక్కగా వేయించుకోండి. ఇది బాగా వేగిపోవాలి, మాడకూడదు, దూరగా వేగిపోవాలి. ఇదైతే బాగా దూరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అనేది వేసుకోండి. కరివేపాకు పిల్లలు ఏరి పెడతారు, అలాగే పెద్దవాళ్ళు కూడా తినాలంటే ఇష్టపడని వాళ్ళు ఇలాగ పచ్చడి అయితే చేసుకోండి. అలాగే వారంలో ఒక రోజైనా కావచ్చు, లేదంటే మనం పది రోజులకైనా చేసుకోవచ్చు. మన పెరట్లో ఎంతో చక్కగా కరివేపాకు అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగానే చేసుకోండి. ఇలాగా కొంచెం ఇది ఆకు అనేది కొంచెం వేగితే సరిపోతుంది. నూనెలో మాత్రం వేయించుకోకండి, ఎందుకంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా అనేది అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే వేసుకోండి. మనకి ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా ఇది అనేది చక్కగా చేసుకొని తినవచ్చు. అలాగే కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. జుట్టు రాలుతుంది అని అంటారు కదా, వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ఆప్షను. పిల్లలకి తినిపించేటప్పుడు కూడా జుట్టు రాలకుండా ఉండాలంటే మీరైతే కరివేపాకు తినాలని చెప్పండి. ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ అయితే తీసుకొని ఈ విధంగా బెల్లాన్నంతా కరిగించుకోవాలి. మీకు కావాలి ఇంకా కొంచెము జోరుగా కావాలి పచ్చడి అంటే కొంచెం వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి ఈ పచ్చళ్ళలోకి. బెల్లం బాగా కరిగిపోవాలండి, ఎక్కడ ఉండలు ఉండలుగా లేకుండా. ఇదైతే పచ్చిది అనేది ఇదే విధంగా వేయకూడదు, దాంట్లోనే కొంచెం చింతపండు అనేది వేసి వేయించుకోండి. ఈ ఫ్లేవర్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇదంతా అయిపోయేలోపు మనకి ఈ పోపు దినుసులన్నీ వేయించుకున్నాం కదా, ఈ దినుసులన్నీ వేసి చక్కగా మిక్సీకి అయితే పౌడర్ అయితే పట్టేసుకోండి. పడుతుంటేనే ఎంత గుమగుమలాడే స్మెల్ అయితే వచ్చేస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కరివేపాకు తినపోతే ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మనం పిల్లలకి పెట్టేటప్పుడు ఈ కరివేపాకు ఎక్కువ ఫ్లేవర్ లేకుండా చక్కగా మన చేత్తో మనం ఒక రెండు ముద్దలు తినిపించినా చాలు, ఆకి ఆ నెలకి కావాల్సినవన్నీ పోషకాలన్నీ, కరివేపాకు సంబంధించిన పోషకాలన్నీ అందుతాయి. ఈ విధంగా చింతపండు బెల్లం నీళ్ళు అనేది వేసుకోండి. ఈ విధంగా పేస్ట్ అనేది వచ్చేటట్లయితే చూసుకోండి. మనము పోపు పెట్టుకోవాలి కదా, ఇంత చేసిన తర్వాత పోపు అయితే నూనె అయితే మీకు తగినంత అయినా వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువగా అయినా వేసుకోండి. మీరు పోపు ఏ విధంగా పెట్టుకుంటారో ఆ విధంగా పెట్టుకోండి. కొంతమంది ఆయిల్ ఎక్కువ వాడుతుంటారు, ఆయిల్ తక్కువగా వాడుతుంటారు కదా, ఆ విధంగా. దీంట్లో అయితే కొంచెం మెంతులు అయితే వేసుకోండి. ఒక ఐదు ఆరు లేదంటే ఒక ఏడు ఎనిమిది మెంతులు అయితే వేసుకోండి. ఈ విధంగా పోపు అయితే పెట్టేసుకోండి. ఇంత పోపు పెట్టిన తర్వాత మరి పచ్చడి అన్న తర్వాత ఇంగువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. కాస్త ఇంగువ కూడా వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా అంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఇక మనం ఒక గిన్నెలో తీసి పెట్టుకున్న తర్వాత తాలింపు అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇంకెందుకు, వేడి వేడి అన్నము, అలాగే నెయ్యి, అలాగే కొంచెం కరివేపాకు పచ్చడి ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందో ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోదు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక్కసారి అయితే ట్రై చేయమని చెప్పండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేసేయండి. అక్షరాలతో లక్షణంగా మాట్లాడుకుందాము. టేస్ట్కి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, have a nice day, bye.